అయ్యో హార్మోనిస్ట్ శివులు వినపడలేదు. అట్లా ఏంది సౌండ్ అంతా అదే ఉంది?
ఉండండమ్మా. ఆహా, పట్ట పట్ట వేగుల్లాదానా ఓగుల్లాదానా.
పట్ట పట్టవే గుల్లాదానా ఓ గుల్లాదానా ఓ గుల్లిదానా, కదిరి పుట్టిన వల్లము కాదు నీకే వచ్చేదాని ఓ గుల్లాదానా. ఆ రామ లక్ష్మణుల గుంట కాడికే నీ వెళ్ళేదానావి ఓ గుల్లాదానా.
అయ్యో అలేవమ్మ ఓ వల్లప్ప కాగా రామ రామ.
తగ్గించు సౌండ్, సౌండ్ తగ్గి ఏమి వినిపిస్తుంది? అంతా నీదే ఉంది.
ఓ సత్యమైన ఓ వల్లప్ప కాగా రామ రామ.
అమ్మాలయమమ్మగో వల్లము కాగా రామ రామ. అయ్యో సత్యమైన వల్లము కాగా రామ రామ.
ఓ పోయిలేక పోయి లేక తల్లి రామ రామ.
గోవిందా
మెడలో పైన నాయి రామ రామ.
అయ్యో రామ రామ ఓ రామ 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 రామ. ఓ అయ్యా రామ శ్రీ రామ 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 రామ.
గోవిందా నారాయణ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ గోవింద
రామ రామ గోవింద.
శ్రీరామ రామ గోవింద. ఆడ నుండి చిన్నమ్మ తల్లిరా యాడికే పోతాదో గోవింద.
రామలక్ష్మణుల కుంట కిందికి తల్లి పోతుంది.
రామ లక్ష్మణుల కుంట కాడికి తల్లే పోతాది గోవింద.
7 మంది వల్ల మామగారిని కల్లా చూసిన రోజునమ్మ.
అయ్యో ఏడు మంది వాళ్ళ బావగారేని కన్నుల చూసినాదా గోవింద.
చాటు నా దాగిన తీర ఉన్నదా బిడ్డ గోవింద.
ఒక చెట్టు సాటున దాగిన తీర రమణీయ చిన్నమ్మ గోవింద.
వెంకటవాస గోవింద.
చిన్నమ్మగారు ఇప్పుడు బాణం తీసుకుని రామలక్ష్మణ కొట్టు చేరిందో 7 మంది వాళ్ళ బావగారు చూసి, వరే అన్నయ్య ఇదేంటిరా ఈ గుళ్ళది ఎత్తరాని వరువు ఎత్తితే ఇక్కడ చచ్చిపోతాం, ఇక్కడ కూడా చచ్చేది లేదు. ఇప్పుడు ఒక ఉపాయం, అది తెచ్చిన బాణవా మనం తెల్లవారుజామున సేద్యాలకు వచ్చాం కదా, 7 మడతలు 7 కాలు మళ్ళీ కట్టగట్టి ఎత్తరాని బరువులు ఎత్తితే ఇక్కడ చచ్చిపోతుంది మన పీడ పోతుందని చెప్పి చిన్నమ్మగారికి ఎత్తరాని బరువులు ఎత్తారంట. అన్నయ్యా మద్దిలేడు స్వామిని మద్దిలేడు స్వామిని మధ్యలో పెట్టుకుని నడవలేక నడవలేక ఒక పాయిగట్టి ఒడ్డు చేరిందంట. మరి అన్నయ్యా ఇక్కడ కూడా సచ్చేది లేదు రావు కాదు, ఎండల కాలం వేరిపోతుంది, జుట్టు పట్టుకొని నట్టి నడ్డట్టు ఇచ్చిన ఎట్టు కొట్టుకొని పోతుందని చెప్పి చిన్నమ్మగారిని జుట్టు పట్టుకొని నట్టి నడ్డట్టు ఇచ్చారంట. అన్నయ్యా నాలాంటి ఆడజన్మం ఎందుకు ఇచ్చావు తండ్రి, ఇటువంటి కష్టబాధలు ఎవరికి వద్దని అని చెప్పి నాలాంటి అత్తమామలు ఎవరికొద్దు అని కడసారి అన్నగారిని మనసారా పెట్టుకుని కుడికాల పదం ఆ ఏట్లు పెట్టిందంట భక్తురాలు. గంగా భవాని చిన్నమ్మగారికి దారి వదిలేసిందంట. ఎత్తహాని వరువు తీసుకొని భక్తురాలు ఏటువంటి గడకొచ్చే సమయాన 7 మంది వాళ్ళ బావగారు చూసి, వరే ఆడదే నట్టినటువంటి గడకొచ్చిందంటే మనం మగోళం వండుకొని ఎటువంటి గడకెళ్ళామని చెప్పి 7 మంది వాళ్ళ అన్నదమ్ములు ఎగిరి ఏట్లో దూకారంట. మా ఇక్కడ మధ్యలో పయ్యరుగా వచ్చాడంట. 7 మంది మునుగుతూ తేలుతూ కొట్టుకొని పోతున్నారంట. చిన్నమ్మగారు చూసిందంట, అయ్యో మా మామగారు ఏట్లో కొట్టుకొని పోతున్నారని చెప్పి మధ్యలో స్వామిని మధ్యలో పెట్టుకునిందంట. అన్నయ్య మా మామగారు 7 మంది ఏట్లు కొట్టుకొని పోతున్నారు, మా 7 మంది మా మామగారిని గడ్డన వేయని మధ్యలో స్వామిని మధ్యలో పెట్టుకునగా మా ఇక్కడ మధ్యలో స్వామి వచ్చి 7 మందిని జుట్టు పట్టుకొని తన గడికెచ్చాడంట. ఒరే అన్నయ్య ఇదేంటిరా, మనం కూడా గోయిందన్న సరికేటువంటి గడకొచ్చాము, మనం ఇంటికి వెళ్ళి మన తల్లితో చెప్పి 7 బండ్లు కట్టించుకొని గోవిందుడు విరాజించుకొని కదిరికోవాలి చెప్పి వాళ్ళు ప్రయాణమై కదిరికోలు పోతున్నారంట. చిన్నమ్మగారు అత్తయ్య మామయ్య నేను కూడా మీ అమ్మడి కదిరికోకొస్తానని అడిగిందంట. వసే నువ్వు స్నానం చేసి ఎన్ని రోజులైంది, మా ఎంబడి వచ్చిన మాకు కూడా కదిరిదేవుడు దర్శనం కాడే వసే ఇంటి దగ్గర కోడి 10 పిల్లలు చేసింది, కాకి గతకు ముట్టనే కూడా ఇంటి వద్ద కౌలు అని చెప్పి చిన్నమ్మగారి ఇంటి వద్ద కౌలు పెట్టి వాళ్ళు 7 మంది 7 బండ్లు కట్టించుకొని కదిరికోలు పోతున్నారంట. పోయే దారిలో కొన్ని బండ్లు కూలిపోయింట, కొన్ని బండ్లు అయిపోయింట. ఇదేంటి అక్షరం అని చెప్పి రాముడు గారు చింతాకాంతులు ఇచ్చాడంట. మా ఇక్కడ మధ్యలో మారు వేసుకుని వచ్చి ఇట్లా పెద్ద ఆయన మాదిరి గొల్ల కట్టబెట్టుకుని వచ్చాడంట. ఎవరయ్యా మీరు ఎక్కడున్నారు, మీరేంటి, మీ బండ్లు ఏంటని అడిగారంట. పెద్ద ఆయన మాది వాలుగొండ పట్టణము, నా పేరు పెదరాఘవరెడ్డి అన్నాడంట. అయితే ఎందుకు వచ్చారే అంటే మేము కదిరికోలు పోతాడ పెద్ద ఆయన, కొన్ని బండ్లు కూలిపోయి కొన్ని బండ్లు అయిపోయింది ఏంటి అక్షరం అన్నాడంట. నీకెంతమంది కుమారులు అంటే నాకు 7 మంది కుమారులు అన్నాడంట. అయితే 6 మందే వచ్చారే కోడలు, ఇంకొక కోడలు ఎక్కడ అన్నాడంట. పెద్ద ఆయన నా చిన్న కోడలు గుళ్ళది గులాబ్ది మొండిది పండది దాని ఇంటి వద్ద కౌలు పెట్టి వచ్చారన్నాడంట. అయ్యా నేను ఒక విషయం చెప్తా జవాబు చెప్తా అంటే అలాగే చెప్తానన్నాడంట. అయ్యా రాఘవరెడ్డి నీ 6 మంది కోడళ్ళలోనా యా కోడలు పతివ్రత, గోవిందా
6 మంది కోడళ్ళలోన యా కోడలు పతివ్రత,
నా పెద్ద కోడలు బంగారి గౌరి పరమాపతి వరత,
నా పెద్ద కోడలు బంగారు గౌరి పరమాపతి వ్రత.
అయ్యా నా పెద్ద కోడలు బంగారు గౌరి పరమ పతివ్రత అన్నాడంట. అయ్యా రాఘవరెడ్డి, నీ 6 మంది కోడళ్ళలోనే పతివ్రతే లేదు.
నీ 6 మంది కోడళ్ళలోనే పతివ్రతే లేదు.
గోవిందా, అరే ఇంటి దగ్గర ఉన్నదమ్మా పరమ పతివ్రత.
నీ ఇంటి దగ్గర ఉన్నదయ్యా పరమాపతి వ్రత.
అయ్యో ఆయమొచ్చన కదిరి దేవుడు దర్శనమైతాడు.
ఆయమొచ్చిన కదిరి కోగిల దర్శనమవుతాదు.
అయ్యా నీ చిన్ని కోడలు ఇంటి వద్ద కౌలు పెట్టొచ్చే చిన్నమ్మ గారిని ఆయమయ్యా పరమ పతివ్రత, ఆయన తీసుకొని వచ్చిన మీరు మీ బండ్లు కదిరికోలు పోతారు, కదిరి దేవుడు దర్శనమవుతాడు, లేకపోతే కాడన్నాడంట. ఆ నిజమేనా పెద్దానన్నాడంట. నిజమేనా అంటే రామరెడ్డి గారు పరుగుతూ ఇంటికి వస్తున్నారంట. ఇంటికి చిన్నమ్మగారు చూసిందంట, అయ్యో మా మామగారు కదిరికోలు పోయిస్తామని చెప్పారే, ఏమో ఎన్నికొస్తున్నారే, నన్ను కొట్టును తిట్టును నన్ను భక్తురాలు ఒక్క గ్యాప్తో దాక్కునిందంట. చిన్నమ్మ అంట పరుగుతూ వస్తున్నాడంట. మామయ్య అమ్మ అనే వాక్యం ఎన్ని రోజులు పెట్టి మామయ్య నన్ను వివాహం చేసుకునేది మొదలు ఒక్కరోజు కూడా అమ్మ అని పిలవలేదే, నీ నోట ఎలా వచ్చింది మామయ్య అంటే, అమ్మా నువ్వు ప్రతివర్తమైన సంగతి మాకు తెలియదు తల్లి, నిన్ను పడరాని కష్టాలు పెట్టాము, మా తప్పు క్షమించుకొని రావమ్మ కదిరి కూడా ఉంటున్నాడంట. మామయ్య నేను ఇలా రాను, మీ ఇంటికి వచ్చింది మొదలు నేను స్నానం చేయలేదు, నేను మీ అంబడి కదిరి కొలుకొస్తే నా ఈ కాలం మీద ఆ కాలం చూసినా కూడా కదిరి దేవుడు కూడా పారిపోతాడు మామయ్య, ఇలా రాననిందంట. ఎలా వస్తావు తల్లి అంటే, మా తల్లి గారికి వివాహం చేసుకున్నప్పుడు మాట ఇచ్చాను, నేను జాబు జాబు రాసినంత వరకు నన్ను చూడడానికి రాకూడదని. మా తల్లి గారికి జాబు రాసి పంపి పుట్టింటి వారి పసుపు కుంకాలు, పుట్టింటి వారి సీర అరవిక ఒడి మేము తీసుకునే తర్వాత కదిరి కొలుకొస్తాననిందంట. అప్పుడు చిన్నమ్మగారు చిన్ని చిన్ని చేతులతో జాబు రాసి పంపి జాబులు అందుకొని కొండమ్మగారు గోడు గోడు వేడ్చుకుని 7 పండు పట్టించుకొని పావు వండి వాళ్ళు వండుకొస్తుందంట. తల్లిదండ్రులు వచ్చే సమయానికి చిన్నమ్మగారు ఎదురుపోయిందంట. కొండమ్మగారు బిడ్డను గుర్తించలేక పక్కకు తొలగిపోతున్నారంట. అమ్మా నన్ను ఆ కనుగొన్నా లేదా తల్లిదండ్రులా రామ రామ,
గోవిందా
నా పుట్టింటి వారు శీలమూరు రామ రామ
నన్ను కనుగొనలేరా తల్లి తండ్రులు రామ రామ.
గోవిందా,
నా పుట్టింటి వార శ్రీలమోరు రామ రామ.
నా చిలకల నామము గుర్తుపట్టరా తల్లిగారు.
గోవిందా
ఏ చిన్న కూతురిని చిన్నమ్మనమ్మ రామ రామ,
నా చిలకల నామము గుర్తుపట్టరే అమ్మగారు.
గోవిందా
ఏ చిన్న కూతురుని చిన్నమ్మ నమ్మ రామ రామ.
గోవిందా నారాయణ. అమ్మా, నాకు చిన్ననాడు పుట్టిన చిలకల్లామైనా గుర్తొచ్చలేదు తల్లిదండ్రులు అని చెప్పగా కొండమ్మగారు బిడ్డను గుర్తించుకొని ఎలా దుఃఖిస్తుందంటే, కుడి కంటి కన్నీరు కొమ్మ వరసమై కురిసే, ఏ ఎడమ కంటి కన్నీరు వేరులై పారే, నా చిన్ని కూతురా రవణి చిన్నమ్మా ఎలా మారిపోయావమ్మా, ఎన్ని నోముల ఫలము నిన్ను కంటేనమ్మా కుమార్తె. పాములకు పాలు పోసి తనలో వినానమ్మా, సీమలకు నుక్క పోసి తనలో వినానమ్మా కూతురా. మా ఎన్న కొడుకిచ్చాను తల్లి, నన్ను చూడను రావద్దనుట నీ నోరు ఎలా వచ్చానమ్మా రవని చిన్నమ్మా. నువ్వు చూడక నేను క్షణమైన తాళలేనమ్మా నా ముద్దు కూతురా. కూతురా కుమార్తె. కొండమ్మగారు బిడ్డను పట్టుకొని గోడు గోడు అని వేడ్చుకొని బిడ్డను చూసుకొని ఇంటికెళ్ళి వెండి కాగులు పెట్టి వేనీళ్ళు కాచి చిన్నమ్మగారిని జాలారు జలకంబులాడించి పుట్టింటి వారి పసుపు ముఖాలు, పుట్టింటి వారి సీర అరవిక ఒడి తీసుకొని సిరనాడు చేసిన చిలకల బండిలో కొలువు తీరి పుట్టినింటికి మెచ్చినింటికి పేరు కీర్తి తెచ్చి భక్తురాలు, అష్ట కష్టాలు పడి భక్తురాలు పుట్టింటి వారి పసుపు ముఖాలతో కదిరి కోవిలికి ఎలా పోతుందంటే, పోత ఉంది పోత ఉందమ్మా చిలకల్లారథము, పోత ఉంది పోత ఉందమ్మా.
పోత ఉంది పోతా ఉందమ్మా.
అతడ లేచిన చిలకల రథము కదిరి కోకెల చేరినాది,
అచటలేచిన చిలకల రథము ఎచ్చటికైనా ఏరినది.
కదిరి కోకెల చేరినాది, వారినాది చిలకల బండి.
పోత ఉంది పోత ఉందమ్మా చిలకల రథమా. పోత ఉంది పోతా ఉందమ్మా.
చిన్నమ్మగారు కదిరికోలు చేరుకొని అన్నగారిని మనసారా వేడుకొని పుట్టినింటికి మెచ్చినింటికి పేరు కీర్తి తెచ్చి భర్తతో వైకుంఠం చేరుకునింది చిన్నమ్మగారు. వైకుంఠం ఎంతవరకు మా కథ చెప్పాము, మా కథలో ఎన్ని ఒప్పులు తప్పులు ఉన్నా కూడా మీ బిడ్డల వల్లే భావించి మమ్మల్ని ఆశీర్వదించాలంటే కథ ఇంతటితో ముగిస్తున్నామమ్మా. చనిపోయిన ఆయన పేరు ఏం పేరు మా? కృష్ణానాయక.
కృష్ణానాయక్.
కృష్ణానాయక ఆత్మశాంతి కోరుకుంటూ కొడుకులు కానీ కోడలు కానీ.
మరి చనిపోయిన వారు కీర్తి చేసులు.